హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మనం కరీంనగర్లో గల శ్రీ సాయి నివాస్ అపార్ట్మెంట్స్ దగ్గరికి రావడం జరిగింది. ఇది project by North East Infra. So ఇది ఎక్కడుంది అనుకుంటున్నారా? కరీంనగర్లోని డీమార్ట్కి దగ్గరలో ఉన్న Brindavan colony road number two Arepalli దగ్గర ఉంది ఈ శ్రీ సాయి నివాస్ అపార్ట్మెంట్స్. సో ఈరోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఓన్ హౌస్ అనేది అందరికీ కూడా ఒక డ్రీమ్ లాంటిది. సో ఈ అపార్ట్మెంట్స్ మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు నాకు. సో విజువల్స్లో దీంట్లో చాలా అపార్ట్మెంట్స్ సేల్కు ఉన్నాయి. సో టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి అపార్ట్మెంట్స్ అన్నీ కూడా. ఒకసారి లోపలికి వెళ్ళి మరి ఏంటి వీళ్ళ అపార్ట్మెంట్స్ స్పెషాలిటీ, ఎలా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు వీళ్ళు, ఎలాంటి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేస్తున్నారు అనే విషయాలన్నింటిని కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. Let's come. So ఇప్పుడు మనం ఒక అపార్ట్మెంట్ లోపలికి, ఒక ఫ్లోర్ లోపలికి రావడం జరిగింది. ఇది టూ బిహెచ్కే అపార్ట్మెంట్ చూస్తున్నాం మనం. ప్రస్తుతం మనతో శ్రీ సాయి నివాస్ అపార్ట్మెంట్స్ బిల్డర్ రణ్వీర్ సింగ్ గారు ఉన్నారు. సో సార్ని అడిగి టోటల్ ఒకసారి ఫ్లాట్ అంతా కూడా అన్ని డోర్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి చూద్దాం. ఒకసారి ఎలాంటి మెటీరియల్ యూజ్ చేశారు, ఎలా ఉంది క్వాలిటీ, ఇంటీరియర్ కానివ్వండి, అన్నీ ఒకసారి మీ ప్రేక్షకులందరి కోసం ఒకసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్. సార్ నమస్తే.
నమస్కారం.
సార్ ఒకసారి వీళ్ళ పబ్లిక్ అందరికీ కూడా టోటల్ నీట్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, ఏంటి మన అపార్ట్మెంట్స్, ఏంటి మన ఫ్లాట్స్ అనేది.
తప్పకుండా అండి. హలో అండి, మీరు ఇది చూసేదంతా మోడల్ ఫ్లాట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కట్టాము కస్టమర్స్కి ఇంటీరియర్స్ చూపించడానికి. మనకు మోడల్ ఫ్లాట్లో మనం ఇచ్చేది ఫుల్ ఫాల్ సీలింగ్ ఇస్తామండి. రెండు బెడ్రూమ్స్లో కబర్డ్స్ ఇస్తాము, ఒక టీవీ యూనిట్ ఇస్తాము, ఒక సెమీ మాడ్యులర్ కిచెన్ యూనిట్ ఇస్తామండి. మీరు ఇది చూసేది టీవీ యూనిట్ అండి. రండి కిచెన్ యూనిట్కి వెళ్దాం. ఇది సెమీ మాడ్యులర్ కిచెన్ యూనిట్ అండి. మీకు త్రీ సెమీ మాడ్యులర్ డ్రాస్ వస్తాయి. దాంతోపాటు వాటర్ ఫిల్టర్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంటుంది, స్టోరేజ్ ఉంటుంది, చిమ్నీ ఉంటుంది, మిగతా స్టోరేజ్ స్పేసెస్ ఉంటాయి. దీంతో పాటు మీకు థౌజండ్ ఎస్ఎఫ్టీలో పూజా రూమ్ దొరకడం చాలా కష్టం అండి. మేము థౌజండ్ ఎస్ఎఫ్టీలో కూడా పూజా రూమ్ అకామిడేట్ చేయడానికి ట్రై చేస్తాం. ఇది పూజా రూమ్.
మీకు దీంతో పాటు ఒక యూటిలిటీ స్పేస్ వస్తుందండి. వాష్ ఏరియాతో పాటు వాషింగ్ మిషన్, హ్యాండ్ వాష్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఈ మధ్య మీకు అపార్ట్మెంట్స్లో ఎక్కడ చూసినా కూడా మీకు లో రూఫ్ అనే కాన్సెప్ట్ అనేది వెళ్ళిపోయిందండి. ఇస్తే ఎవరైనా ఒక లో రూఫ్ ఇస్తున్నారు బిల్డర్స్, బట్ మనం రెండు లో రూఫ్స్ ఇస్తున్నామండి. ఒకటి వచ్చేసి ఇక్కడ ఉంది, రెండో యాక్సెస్ మీకు బెడ్రూమ్లో ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మీకు అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. ఇలాంటి కబోర్డ్స్ వస్తాయి.
వస్తుందమ్మా.
రెండు స్లైడర్ డోర్స్ ఉంటాయండి. ఒక కస్టమైజబుల్ యూనిట్ ఉంటుంది మీకు ఇక్కడ. మీరు దీంట్లో మీ వార్డ్రోబ్ రెడీ చేసుకోవచ్చు, డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. It's a customizable space అండి. పైన కూడా స్టోరేజ్ చూడొచ్చు మీరు, అన్నిట్లో స్టోరేజ్ కనిపిస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మీకు ఇంకో లో రూఫ్కి ఎంట్రీ ఉంటుందండి. ఇది ఇంకో లో రూఫ్. స్పేస్ స్పేస్ కనుక ఎలాంటి ఇష్యూ ఉంటుందండి, మీకు కావాల్సినంత స్పేస్ దొరుకుతుంది. ప్రతి అపార్ట్మెంట్లో మీరు చూసినట్టు రెండు వాష్రూమ్స్ ఉంటాయండి. రెండు వాష్రూమ్స్కి ఒకటి ఇండియన్, ఒకటి వెస్టర్న్ ఇస్తారండి. బట్ మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మనం రెండు వెస్టర్న్ ఇస్తాం. దాంతోపాటు ఒక మాస్టర్ బెడ్రూమ్లో మీకు ఒక సూట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అది it's an added advantage from the builder side అండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మీకు ప్రతి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వచ్చినట్టు ప్రతి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మీకు అటాచ్డ్ బాల్కనీ వస్తుంది. మీరు చూసే ప్రతి పారాఫిట్ వాల్ పైన, విండోస్లో కానీ, బాత్రూమ్ విండోస్లో కానీ ప్రతి చోట మీకు గ్రానైట్ కనిపిస్తుందండి.
సార్ యాక్చువల్ చాలా మంది కూడా ఇది అప్రూవ్డ్ ల్యాండ్సా లేదా అని డౌట్స్ చాలా మందికి వస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్య చాలా అపార్ట్మెంట్స్ చూస్తున్నాం, తీరా అన్ని కొనుక్కున్న తర్వాత ఇది అప్రూవ్డ్ లేదు అది లేదని చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి.
అవును అవును అవును
ఈ అప్రూవ్డ్ గురించి ఒకసారి టోటల్గా చెప్పండి సార్ పబ్లిక్కి క్లియర్గా.
మనది రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. మన దగ్గర మున్సిపల్ పర్మిషన్తో పాటు రేరా సర్టిఫికేట్ కూడా ఉంది. సో తీసుకునే కస్టమర్స్ ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క కస్టమర్కి మేము ఒక థర్టీ ఇయర్స్ లీగల్ సెట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
ఇప్పుడు చాలా అపార్ట్మెంట్స్లో చూస్తుంటాం సార్, ఓన్లీ వాళ్ళు అపార్ట్మెంట్ అంతా రెడీ చేసి ఒక ఫాల్ సీలింగ్ ఏమైనా ఇస్తే ఇచ్చేసి జస్ట్ అంతే కాస్ట్ చెప్తారు.
అవును,
బట్ మన దగ్గర ఇంటీరియర్తో పాటు అన్ని ఇచ్చేసి మీరు ఇంత తక్కువ కాస్ట్కి ఇస్తున్నారు. సో ఎలా పాసిబుల్ అవుతుంది సార్ మీకు?
ఇదే మా స్పెషాలిటీ అండి. నార్త్ ఈస్ట్ ఇన్ఫ్రాకు ఉన్న స్పెషాలిటీ ఇది. ఎక్కడికి వెళ్ళినా కూడా మేమే ల్యాండ్ని ఎక్వైర్ చేసి దాని మీద డెవలప్మెంట్ చేయడం జరుగుతుందండి. ఆ ఒకటి రీజన్ కా కాకుండా మేము అపార్ట్మెంట్స్ అన్ని విత్ ఇంటీరియర్స్ ఇస్తున్నామండి. మీరు కస్టమర్ ఎవరైనా కూడా ఎక్కడ పర్చేస్ చేయాలన్నా కూడా ఇంటికో బడ్జెట్, ఇంటీరియర్కో బడ్జెట్ అన్నట్టు వెళ్తున్న సిచ్యువేషన్ మీరు అందరూ చూడొచ్చు. సో ఆ థాట్ని తీసేసి ప్రతి ఒక్క కస్టమర్ టెన్షన్ ఫ్రీగా లేబర్తో కానీ మెటీరియల్తో కానీ ఎలాంటి టెన్షన్ పడకుండా డైరెక్ట్ వాళ్ళ లగేజెస్తో గృహప్రవేశం చేసుకొని ఇంటిలోకి వచ్చేటట్టు మేము ప్లాన్ చేస్తున్నామండి. అందుకే మేము మొత్తం ఫుల్ ఇంటీరియర్స్తో పాటు ఇస్తున్నాం.
సో మీరు ఇంత సక్సెస్ఫుల్గా ఈ ప్రాజెక్ట్స్ రన్ చేస్తున్నారు కదా సార్, మీకు ఇంతకుముందు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, లేదంటే ఫస్ట్ టైం ఎలా సార్?
జనరల్గా యాక్చువల్లీ మా ఫాదర్కి ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. ఆయన కన్స్ట్రక్షన్లో ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నారు. నేను ఫ్యామిలీ బిజినెస్ జాయిన్ అయిన తర్వాత మేము చేసే ఫస్ట్ ప్రాజెక్ట్ అండి ఇది. సో అండర్ his guidance మేము అంతా చేస్తూ ఉంటాం.
ఓకే, ఇప్పుడు నార్మల్గా అపార్ట్మెంట్స్ తీసుకోవాలంటే జస్ట్ సింపుల్ ఇంటీరియర్ డిజైన్ చేసుకోవాలన్నా ఒక సెవెన్ ఎయిట్ ల్యాక్స్ అవుతుంది.
అవునండి,
మీరు అవన్నీ కూడా ఈ ఫార్టీ సెవెన్ ల్యాక్స్లోనే చేస్తున్నారు.
ఇస్తున్నాము. అవును,
ఎలా సార్, వాళ్ళకి లోన్ ప్రొవైడ్స్ ఏమైనా చేస్తున్నారా ఎలా?
మా లోన్స్ అన్నీ మనం ప్రొవైడ్ చేస్తామండి. జనరల్గా మేము ఇంత తక్కువలో ఇంత బడ్జెట్ ఫార్టీ సెవెన్ ల్యాక్స్లో ఇవ్వడానికి కారణం ఏంటంటే అండి, మీరు మొత్తం ఉన్న ఇరవై యూనిట్స్ మీరు లేబర్ తీసుకోండి, మెటీరియల్ తీసుకోండి, మీరు మెటీరియల్ ఒకేసారి ఎక్వైర్ చేస్తారు. లేబర్ అంతా మీకు టూ త్రీ మంత్స్ ఇక్కడే ఉంటారు. సో త్రీ షిఫ్ట్స్ చేస్తూ చేస్తూ మీరు కాస్ట్ కటింగ్ ఎంత చేస్తే మనకు అంత వర్కౌట్ అవుతుందండి. ఆ కాస్ట్ కటింగ్ వల్ల మేము ప్రతి ఒక్క ఫ్లాట్లో ఇంత తక్కువ బడ్జెట్లో అన్ని ఇవ్వగలుగుతున్నాం.
అంత బల్క్ కాస్ట్, ఓకే, అందువల్ల తక్కువ కాస్ట్కి మీరు ఇవ్వగలుగుతారు with Quality.
బల్క్, ఎవ్రీథింగ్ బల్క్ అండి. అవును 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 విత్ క్వాలిటీ అండి, with quality. Yes అండి,
ఇప్పుడు నార్మల్గా చూసుకుంటేనే ఈ ఏరియాలో నార్మల్గా గుంట thirty five lakhs to thirty lakhs మధ్యలో ఉంది.
అవునండి అవునండి.
ఫార్టీ సెవెన్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్,
బేసిక్గా మా ప్రైజింగ్ స్ట్రాటజీ అండి అండి
ఎవరైనా బేర్ చేస్తారు ఈ ప్రైస్.
ఎస్ అండి. జనరల్
ఎలా ఉంది సార్ మరి రివ్యూస్, కస్టమర్ల రివ్యూస్ కానివ్వండి, మీ అపార్ట్మెంట్ చూడడానికి వచ్చిన వాళ్ళ రివ్యూస్ కానివ్వండి, ఎలా ఉంది?
అందరూ చాలా హ్యాపీగా ఉన్నారండి మేము ఇచ్చే క్వాలిటీని కానీ. ఎందుకంటే లైఫ్లో ఎవరైనా ఇల్లు ఒకేసారి కట్టుకుంటారండి, అదొక డ్రీమ్.
అవును, అదొక డ్రీమ్.
కట్టుకున్న వాళ్ళకు మనం అందరికంటే ఎక్కువ క్వాలిటీ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అండి, కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ రావడానికి ఇష్టపడుతుంటారు.
అవును సార్,
మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న కస్టమర్సే కస్టమర్స్ అవుతున్నారు, వాళ్ళే కస్టమర్స్ని తీసుకొని వస్తున్నారు,
వాళ్ళే ఈ నమ్మకంతో వాళ్ళే కస్టమర్స్ తీసుకుంటారు.
వాళ్ళే కస్టమర్స్ తీసుకొస్తున్నారు.
గ్రేట్ థింగ్ సార్ ఇది రియల్.
ఎస్ అండి.
ఇక్కడ ల్యాండ్ ల్యాండ్ కాస్ట్ ఎలా ఉంది సార్? ఇక్కడ మామూలు గుంటకట్ల ఎలా ఉంది ఇక్కడ కాస్ట్?
మ్యామ్, ఇక్కడ ఏరియాలో ఒక గుంట ముప్పై లక్షలు ఉందండి.
ఓకే,
సో మా ప్రైజింగ్, మేము అపార్ట్మెంట్కి నుంచే ప్రైజింగ్ స్ట్రాటజీ ఇది. మీరు మీరు కానీ నేను కానీ కస్టమ్ కస్టమర్స్ కానీ ఎవరైనా ఒక ఇండివిజువల్ ఇల్లు కట్టుకోవాలంటే మినిమం గుంటన్నర జాగ తీసుకుంటారు ఎవరైనా మినిమం.
అవును, అది మినిమం.
ఆ గుంటన్నర జాగ ధరలోనే, ఆ భూమికి పెట్టే ధరలోనే మీకు apartment plus amenities and interiors మొత్తం ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే మేము ఈ ప్రైజింగ్ పెట్టాము.
కరీంనగర్ పబ్లిక్ ఎందుకు శ్రీ సాయి నివాస్లో అపార్ట్మెంట్ తీసుకోవాలంటే ఏం చెప్తారు మీరు?
దీనికి రెండు మూడు కారణాలు ఉన్నాయండి.
చెప్పండి.
ఒకటి వచ్చేసి క్వాలిటీ. మేము ప్రతి ఒక్క ప్రోడక్ట్లో మీరు పుట్టి తీసుకోండి, పెయింట్ తీసుకోండి, ప్లై తీసుకోండి, లేదా శానిటరీ తీసుకోండి, టైల్స్ ఏదైనా మనం మేము అన్ని బ్రాండెడే వాడతామండి.
ఓకే.
క్వాలిటీలో always North East Infra is number one అండి. క్వాలిటీతో పాటు మేము ప్రైజింగ్ కూడా మేము ఇంతకుముందు చెప్పినట్టు అతి తక్కువ ధరలో ప్రతి ఒక్క కస్టమర్కి, మిడిల్ క్లాస్ కస్టమర్కి అందుబాటులో ఉండే ధరలో అపార్ట్మెంట్ ఇవ్వడం విత్ ఇంటీరియర్స్ ఇవ్వడమే మా స్పెషాలిటీ. ఇంకొక విషయం ఏంటంటే లోన్స్ కానీ, మీకు ఎలాంటి లోన్స్ కానీ, ఎనీ నేషనలైజ్ బ్యాంక్ కానీ, ఎనీ ప్రైవేటైజ్ బ్యాంక్స్ కానీ అన్నీ మేము లోన్స్ అప్లై మీకు అప్రూవ్ చేపిస్తామండి. దాంట్లో మేము హెల్ప్ చేస్తాం. ప్రతి ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. సో మీకు ఉన్న ఇరవై ఫ్లాట్లలో ప్రతి ఒక్క ఫ్లాట్కి forty three square yards undivided.
ప్రస్తుతం మనతో ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు, Mister and Missus Vikrant Singh గారు. సో మేడం ఉన్నారు మనతో. సో చాలా మంది ఏమైనా ఇల్లు కొనాలన్నా అపార్ట్మెంట్స్ కొనాలన్నా ఫస్ట్ గృహిణి మెయిన్ ఇంపార్టెంట్. అక్కడ ఎలా ఉంది ఏంటి అని మా లేడీసే చూసుకొని ముందు తీసుకుంటాం. సో ఫస్ట్ మేడం అడుగుదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
సో ఎలా ఉంది మేడం, మీరు ఇక్కడ అపార్ట్మెంట్ తీసుకున్నారు, ఎన్ని ఇయర్స్ నుంచి వీళ్ళతో జర్నీ ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, ఎలా ఉంది?
చాలా ఇయర్స్ నుంచి జర్నీ ఎక్స్పీరియన్స్ ఉందండి.
ఓకే
ఆహ్, మాకు చాలా నమ్మకంగా ఇస్తారు.
okay ma'am.
ఆహ్, అండ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఫర్దర్ అన్నిట్లలో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీగా ఉన్నామండి.
డిజైనింగ్ కానీ ఇంటీరియర్స్ కానీ ఎలా ఉన్నాయి మేడం? ఫస్ట్ మన లేడీస్ చూసేదే అవి, జెంట్స్ కన్నా ఎక్కువ.
బేసికలీ ఇల్లు అంటే కంఫర్టబుల్గా ఉండాలి.
Yes ma'am, yes.
Home అనేది అందరికీ చాలా కంఫర్టబుల్గా ఉండాలి.
ఓకే
ఇల్లు కట్టుకున్న తర్వాత మనకి ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది అంటే ఇట్ చాలా మెంటల్ డిప్రెషన్ అవన్నీ ఉంటాయి అన్నమాట.
yes ma'am.
సో ఇల్లు చాలా పీస్ఫుల్ ఉండాలంటే కన్స్ట్రక్షన్ చేసే డెవలపర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా నమ్మకంగా ఇస్తేనే దే వాళ్ళు వర్క్ ఆన్ అవుతుంటాయి.
అవును.
సో నాకు ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. I'm so happy with this constructor అనమాట అండ్ డెవలప్మెంట్. సో ఇన్వెస్ట్మెంట్ కూడా నాకు ఫర్దర్ బిల్డింగ్స్ నైట్లలో I'm very much happy.
Thank you, thank you ma'am.
Thank you.
So ప్రస్తుతం మనతో డాక్టర్ విక్రాంత్ సింగ్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, మీరు ఇక్కడ అపార్ట్మెంట్స్ తీసుకుంటున్నారు, వీళ్ళతో జర్నీ చేస్తున్నా అని చెప్పారు, మీకు ఎలా అనిపిస్తుంది సార్? ఎలా ట్రస్ట్ చేస్తున్నారు అసలు వీళ్ళని?
అంటే ఇంతకుముందు కూడా వీళ్ళ పాస్ట్ అపార్ట్మెంట్స్లో ఇన్వెస్ట్ చేయడం జరిగిందమ్మా.
Okay sir.
Three four five years నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. వాళ్ళు ఏదైతే డేట్కి చెప్తారో ఆ డేట్కి వాళ్ళు సబ్మిట్ చేయడం, ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడము, క్వాలిటీ వైజ్ కూడా వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. ఇప్పుడు మీరు కూడా ఈ ఈ అపార్ట్మెంట్ మొత్తం చూస్తుంటారు.
Okay sir. Yes yes.
So ఇందులో కూడా ఇందులో కూడా నా ఇన్వెస్ట్మెంట్ చేశాను నేను. సో ఇక్కడ కూడా ఎటువంటి ప్లేస్లో కూడా చిన్న వాటి దగ్గర ఆయన కాంప్రమైజ్ కాడు. రణ్వీర్ది అదే స్పెషాలిటీ, because చిన్నప్పటి నుంచి చూసిన ఆయన్ని. సో బాగా డిసిప్లిన్ అబ్బాయి. సో ఎక్కడ కూడా కేర్లెస్నెస్ అనేది, he's very particular about quality.
Okay
So కొంచెం ప్రాఫిట్ ఆయన తక్కువ తీసుకున్నా సరే క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ కాడు.
okay sir.
ఎందుకంటే ఒకసారి నేను ఇది ఎలా స్టార్ట్ అయిందంటే, ఒకసారి నేను అడగడం జరిగింది, ఎలా చేస్తున్నారు, క్వాలిటీ ఎట్లా అనుకుంటున్నారు ఎలా అని, because we are doctors, so మేము ఈజీగా ఇన్వెస్ట్ చేయడం అనేది జరగదు, బాగా కేర్ఫుల్ ఉంటాం కాబట్టి.
యా అవును సార్, అవును.
సో ఆయన ఒక మాట చెప్పిండు ఏంటంటే, ఇప్పుడు నేను నా తల్లిని, నా తండ్రిని, లేదా నా పెళ్ళాం బిడ్డని తీసుకుని ఒక ఫ్లాట్లో రావాలి, అపార్ట్మెంట్లో రావాలి, అది ఎలా ఉంటుందో అట్లా ఇస్తాను సార్ అందరికీ అని చెప్పాడు. ఇక ఆ మాట
అంటే వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ కోసం అయితే ఎలా డిజైన్ చేసుకుంటామో వేరే వాళ్ళ అలాగే ఓకే.
ఇన్ఫ్యాక్ట్ అలాగే అలాగే డిజైన్ చేశాడు, అలాగే కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా. అందుకే ఇన్ఫ్యాక్ట్ ఈ నాకు తెలిసి ఇందులో ఎక్కువ ప్రాఫిట్ ఆయనకి రాకపోవచ్చు, కానీ గుడ్ will అయితే డెఫినెట్లీ వస్తుంది, అది సరిపోతుంది.
బడ్జెట్ కూడా వేరే అపార్ట్మెంట్స్ చూసుకుంటే కానీ ఇక్కడ లొకాలిటీ ఏరియాస్ బట్టి కానీ చాలా ఫ్రెండ్లీ బడ్జెట్, ఎవరైనా బేర్ చేసేలాగా ఉంది సార్.
చాలా.
అది ఎలా ఉంది సార్, ఎలా మీరు కంపేర్ చేస్తారు?
అంటే నేను కంపేర్ చేశాను, బయట అపార్ట్మెంట్స్, బయట ఫ్లాట్స్ చూసాను, పక్కన కూడా జరుగుతు ఫ్లాట్స్ అవన్నీ చూస్తుంటారు కదా, పక్కన కూడా ఇండిపెండెంట్ హౌస్ అవన్నీ ఉన్నాయి.
Okay sir,
so compare చేస్తే చాలా రీజనబుల్ ఉంది.
yes,
ఆ క్వాలిటీకి ఆ ప్రైస్ అనేది అది it's peanuts actually. So so I'm very happy with him and ఫ్యూచర్లో కూడా definitely I will invest in any apartment he starts.
thank you thank you. So మనతో పాటు ఒక సార్ ఉన్నారు. సారు ఫస్ట్ ఫ్లోర్లో ఒక అపార్ట్మెంట్ తీసుకోవడం జరిగింది. సో సార్ని అడిగి మరి సార్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అపార్ట్మెంట్ తీసుకుంటే, మరి సార్ మాటల్లో ఒకసారి విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే, నిరంజన్ రెడ్డి.
నిరంజన్ రెడ్డి సార్, చెప్పండి, మీరు ఫస్ట్ ఫ్లోర్లో అపార్ట్మెంట్ తీసుకున్నారు, ఎలా సార్, ఎలా ట్రస్ట్ చేస్తున్నారు వీళ్ళని, ఎలా మీకు ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
అవును, పద్దెనిమిది మాసాలుగా కొనసాగుతున్న ఈ నిర్మాణం అత్యద్భుతంగా ఉందండి.
ఓకే
ఇది కరీంనగర్కే తలమానికంగా నిలుస్తున్నటువంటి శ్రీ సాయి నివాస్ అపార్ట్మెంట్ అనేది.
ఓకే సార్,
నేను వన్ నాట్ టూలో ఒక అపార్ట్మెంట్ తీసుకున్నాను. ఇది అత్యున్నత ప్రమాణాలకు అత్యాధునిక వసతులతో నిర్మితమైనటువంటి అపార్ట్మెంట్ అండి. ఒక వెయ్యి ఇరవై ఐదు చదరపు గజాల స్థలంలో మరి మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో మరి అత్యద్భుతంగా నిర్మించిన నైపుణ్యం ఉంది.
thousand twenty.
ఇందులో ఎలాంటి లాభాపేక్ష ఎక్కువగా లేకుండా బిల్డర్ రణవీర్ సింగ్ గారు అత్యద్భుతంగా నిర్మిస్తున్నారండి.
Thank you. ప్రస్తుతం మనతో ఈ అపార్ట్మెంట్స్ లో ఇంకో ఫ్లాట్ తీసుకున్న ఒక కస్టమర్ ఉన్నారు. సో సార్ని అడిగి తన ఎక్స్పీరియన్స్ కూడా ఒకసారి తెలుసుకుందాం, మరి తను వాళ్ళు ఎలా ట్రస్ట్ చేశారు, ఎలా తీసుకున్నారు అనే విషయాలంటే ఒకసారి చూద్దాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే, జీలా అనిల్ నా పేరు.
అనిల్ గారు, మీరు కూడా ఈ అపార్ట్మెంట్స్ లో ఒక ఫ్లాట్ తీసుకోవడం జరిగింది.
అవును,
ఎలా ఉంది సార్ ఫ్లాట్, ఎలా ట్రస్ట్ చేస్తున్నారు మీరు, మెటీరియల్స్ ఎలా ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కానీ క్వాలిటీ?
కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఉందండి. యాక్చువల్గా నేను అపార్ట్మెంట్ సెర్చ్ చేసినప్పుడు మా ఆఫీస్ కొలీగ్ ద్వారా దీని గురించి తెలుసుకోవడం జరిగింది.
Okay sir.
First time visit చేసినప్పుడే మిగతా అపార్ట్మెంట్స్కి దీనికి డిఫరెన్స్ అనిపించింది. సో అలా ట్రస్ట్ మీద తీసుకోవడం జరిగింది. వీళ్ళు యూజ్ చేసే మెటీరియల్స్ ఏదైనా కూడా బ్రాండెడ్ మెటీరియల్స్ యూజ్ చేస్తున్నారు. మనకి మళ్ళీ వితౌట్ ఎనీ ఎక్స్ట్రా కాస్ట్ లేకుండా అన్ని అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. లైక్ కార్ పార్కింగ్ కానీ, ఇంటీరియర్స్ కానీ, శానిటరీ కానీ అన్నీ బ్రాండెడ్ విత్ కస్టమర్ ఒపీనియన్ తీసుకొని వాళ్ళకి ఎలా కావాలో అలా డిజైన్ చేసి చేంజెస్ కూడా చేస్తున్నారు.
ఓకే
అది బాగా అనిపిస్తుంది.
ఓకే వాళ్ళ కస్టమర్కి తగ్గట్టు ఒకవేళ ఏమైనా చేంజెస్ కావాలన్నా కూడా వాళ్ళు చేసిస్తారు.
ఆ, తగ్గట్టు ఆ, చేస్తున్నారు. ప్రతిదీ వర్క్ జరిగేటప్పుడు మనకి ఇన్ఫార్మ్ చేసి ఇది వర్క్ జరుగుతుంది, మీకు ఏమైనా చేంజెస్ చేసుకుంటారా సార్, ఒకసారి విజిట్ చేయండి అని చెప్పి అలా కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకొని చేస్తున్నారు.
ఓకే ఓకే, అంటే వర్క్ జరిగేటప్పుడు కూడా మిమ్మల్ని పిలిచి మీ ఫీడ్బ్యాక్ ఏమైనా చేంజ్ చేయాలా, మీ కాంబినేషన్కి తగ్గట్టు మీ కోరిక మీ అది కూడా అడుగుతున్నారు.
ఆ, పిలుస్తున్నారు. ఎస్, అలా అవును,
ఓకే, క్వాలిటీ ఎలా ఉన్నాయి సార్ మెటీరియల్స్ కానీ, వీళ్ళు యూజ్ చేసే ఇప్పుడు శానిటరీ కానివ్వండి, ప్లే టేక్ కానివ్వండి, వుడ్ కానివ్వండి, ఎలా ఉన్నాయి క్వాలిటీ?
అన్నీ అంటే బ్రాండెడ్ ఐటమ్సే యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు మనకు శానిటరీ వచ్చేసి హిండ్వేర్ యూజ్ చేస్తున్నారు, Branded Hindware.
Branded Hindware company. Okay,
Western మనకు అన్ని ప్రెసెంట్ ఏవైతే మంచిగా ఉంటాయో అవన్నీ యూజ్ చేస్తున్నారు. టైల్స్ కానీ మనకి బంధన్ అని చెప్పి అది కూడా మంచి కంపెనీ నుంచి ఇచ్చారు, Branded.
branded sir. Okay, budget ఎలా ఉంది సార్? మెయిన్ ఇక్కడ మామూలుగా ఒక గుంట కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువ ఉంది ఈ ఏరియాలో కూడా, మేబీ థర్టీ ల్యాక్స్ ఎబోనే ఉంది.
బడ్జెట్ అంటే ఎస్,
సో ఆ ఆ డబ్బుతో పోల్చుకుంటే apartment forty five to forty seven అంటే చాలా రీజనబుల్ ప్రైస్ సార్.
మిడిల్ క్లాస్కి వెరీ రీజనబుల్ ప్రైస్. అంటే నాలాంటి ప్రైవేట్ ఎంప్లాయీస్కి మెయిన్గా మనకు హోమ్ లోన్ తీసుకుని అంటే తక్కువ కాస్ట్లో అంటే ఈజీగా ఈఎంఐ అట్లా మంచి ఆప్షన్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అఫోర్డబుల్ అఫోర్డబుల్ ప్రైసెస్లో ఇస్తున్నారు.
ఎవరైనా బేర్ చేయొచ్చు.
అదొకటి కూడా మంచి అడ్వాంటేజ్.
లోన్ ఫెసిలిటీస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు సార్,
లోన్ లోన్ విషయంలో కూడా మనకి ఏ ఏ విధమైన హెల్ప్ కావాలన్నా చేస్తున్నారు.
హెల్ప్.
నేను అంటే ఎస్బీఐలోనే తీసుకున్నాను లోను, దానికి కూడా వీళ్ళు హెల్ప్ చేశారు. అంటే మనకు ఏ విధంగా తీసుకుంటే బెనిఫిట్ అవుతుంది కస్టమర్కి అన్నట్టు ఆ, ఆ, అలా కూడా మంచి సపోర్ట్ ఉంది.
ఓకే, అవునవును అవును, కొంతమందికి తెలియదు కదా సార్ నార్మల్గా. Okay, thank you thank you sir.
Thank you.
ఇప్పుడు ఈ అపార్ట్మెంట్స్లో మనతో పాటు ఒక ఇంటీరియర్ డిజైనర్ ఉన్నారు. సో సార్ కూడా ఈ అపార్ట్మెంట్స్లో ఒక ఫ్లాట్ తీసుకోవడం జరిగింది. సో మామూలుగా ఇంటీరియర్ డిజైన్స్ అంటే తెలుసు వాళ్ళ టేస్ట్ ఎలా ఉంటుంది, వాళ్ళకి అన్ని ఇప్పుడు వచ్చే Latest డిజైన్స్ అన్ని కూడా వాళ్ళకి ఆల్రెడీ అన్ని తెలుస్తూనే ఉంటాయి. సో సార్ ఎలా తీసుకున్నారు మరి ఏంటనే విషయాలు చూద్దాం ఒకసారి. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం. నా పేరు శరత్ కుమార్.
శరత్ కుమార్ గారు, మీరు ఈ అపార్ట్మెంట్స్లో ఒక ఫ్లాట్ తీసుకోవడం జరిగింది.
అవును మేడం.
యాజ్ ఏ ఇంటీరియర్ డిజైన్గా ఎలా తీసుకున్నారు సార్ ఫ్లాట్, ఎలా ట్రస్ట్ చేశారు, మెటీరియల్ ఎలా ఉంది?
మేడం మాది ఒక మేడం నాది ఒక టెన్ ఇయర్స్ డ్రీమ్ మేడం. నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఆఫ్టర్ మ్యారీడ్ ఇక్కడనే సెటిల్ అయిపోయా.
అవును,
మరి Proper Mancherial district madam.
కరీంనగర్లో. Okay sir.
నేను హైదరాబాద్ అండ్ కరీంనగర్లో చేస్తాను మేడం ఇంటీరియర్. వీళ్ళు మన శ్రీ సాయి నివాస్ ఇప్పుడు ఈ బిల్డర్స్ వీళ్ళు ఉన్న రఘువీర్ సింగ్, వీళ్ళు రణవీర్ సింగ్ చాలా తక్కువ ప్రైస్లో madam. Number one interiors with cupboards and fall ceiling అయినా, ఎలక్ట్రికల్ అయినా, లైట్స్ అయినా, ఏదైనా కానీ అన్నీ ఒక మిడిల్ క్లాస్కి తగ్గట్టు మనకు టెన్ ఇయర్స్ డ్రీమ్ మేడం. దానికి అనుకూలంగా మాకు వచ్చేది మేడం.
ఓకే సార్, చాలా మందికి డ్రీమ్ ఉంటుంది.
మా మిస్సెస్ అయినా మేమైనా ఒక డ్రీమ్ ఉంటుంది మేడం.
అవును
ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది. మాకు ఇంటీరియర్ ఇలా ఉండాలి, T V unit, fall ceiling, lighting ఇవన్నీ ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి ఎన్- ఈ కాలంలో మేడం ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని డబ్బులు పెట్టినా సరిపోవు. కానీ వీళ్ళు ఒక లో బడ్జెట్లో మేడం తక్కువ హై క్వాలిటీ విధానంగా మేడం మంచి క్వాలిటీ మనకి ఆ, మంచి ఫ్లాట్ అప్ ఇస్తున్నారు మేడం వీళ్ళు.
అవును సార్.
మీరు డిజైన్ చేస్తారు కదా, ఈ వీళ్ళ డిజైనింగ్ ఎలా ఉందంటారు సార్? ఒక ఫ్యామిలీ వాళ్ళు నచ్చుతుందంటారా, ఎలా ఉంది?
సరిపోతుంది మేడం. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మేడం హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయిపోతుంది మేడం. బయట ఎవరు వేరే వాళ్ళు ఎవరు చేశాను మేడం, ఒక ఇంటీరియర్స్కి మేడం ఎంత లేనా అని చాలా డబ్బులు ఎక్కువ అవుతాయి, సెవెన్ ల్యాక్స్ పైన అవుతుంది.
సిక్స్ సెవెన్ ల్యాక్స్ పైన అవుతుంది సార్ ఇది ఇంటీరియర్.
కానీ వీళ్ళు మనకి జస్ట్ ఒక ఒక అపార్ట్మెంట్ బయట ఎంత తీసుకున్నాను, ఒక నలభై యాభై లక్షలు అపార్ట్మెంట్ ప్రైస్ వాళ్ళు తీసుకుంటున్నారు.
అవును
కానీ వీళ్ళు చాలా తక్కువ ప్రైస్లో మనకి with interiors, with fall ceiling అయినా లైటింగ్స్ అయినా అన్ని నెంబర్ వన్ క్వాలిటీ. వాష్రూమ్స్లో ఇది ప్రతి ఒక్కటి నల్లాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి మేడం, అన్ని నెంబర్ వన్ క్వాలిటీ వాడుతున్నారు ప్రతి ఒక్కటి.
సరే. ఇప్పుడు నార్మల్గా మనం వేరే అపార్ట్మెంట్స్లో చూస్తుంటాం సార్, వాళ్ళు నార్మల్ అపార్ట్మెంట్స్ రెడీ చేసి ఇచ్చేస్తారు. ఇంటీరియర్ అంతా మన డిజైనింగ్ ప్రకారం మనమే చేయించుకోవాలి, కబోర్డ్స్ కానివ్వండి, టీవీ యూనిట్ కానివ్వండి,
మళ్ళీ మనమే డిజైన్ చేసుకోవాలి మేడం, అంతా మనమే చేసుకోవాలి. కానీ ఇందులో ఎలా ఉందంటే మేడం, నాకు తెలిసినంత వరకు నేను ఏం మోడిఫికేషన్ చేసి చేయడం అవసరం లేకుంటే వీళ్ళే ముందు ప్లానింగ్తో చేసి ఇచ్చారు, అవసరం లేదు, అంత నీట్గా అండ్ మంచి మంచి క్వాలిటీస్ వీళ్ళు ఇస్తున్నారు ప్రతి ఒక్కటి.
మనం ఎక్కడ చేంజ్ చేయాల్సింది కూడా లేదు, అంత నీట్గా. Thank you. So చూసారు కదా శ్రీ సాయి నివాస్ అపార్ట్మెంట్స్ చాలా తక్కువ బడ్జెట్లో, మనం ఒక ల్యాండ్ కొనే బడ్జెట్లోనే మనకు విత్ ఇంటీరియర్తో the best క్వాలిటీలో టూ బిహెచ్కే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు డోర్స్ దగ్గర నుంచి శానిటరీ అయితేనేంటి, బెడ్రూమ్స్ అయితేనేంటి, అన్ని the best quality use చేశారు. నార్మల్గా మనం డోర్స్ ఫ్రంట్ డోర్స్ చూస్తుంటాం, త్రీ ఇంటూ ఫోర్ సైజ్ ఇస్తూ ఉంటారు అందరూ కూడా. సో అది యావరేజ్ సైజ్, బట్ వీళ్ళు వచ్చేసి ఫైవ్ ఇంటూ ఫోర్ ఈ సైజ్ని వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రంట్ డోర్స్కి. ఈ three into four average doors వచ్చేసి వీళ్ళు బెడ్రూమ్స్కి ఇవ్వడం జరిగింది ఈ డోర్స్ అన్ని కూడా. సో నెక్స్ట్ శానిటరీ విషయానికి వస్తే కూడా the best quality Hindware అన్ని కూడా అవే శానిటరీ యూజ్ చేస్తున్నారు. నార్మల్ అపార్ట్మెంట్లో మీరు చూస్తుంటారు ఒక వెస్ట్రన్ ఒక ఇండియన్ టాయిలెట్ ఇస్తారు, బట్ వీళ్ళు ఇక్కడ రెండు వెస్ట్రన్తో పాటు మళ్ళీ ఒక అటాచ్డ్ బెడ్రూమ్లో సూట్ ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. సో చాలా చూడొచ్చు ఇంటీరియర్ విషయానికి వస్తే విత్ యూటిలిటీ కిచెన్ కానివ్వండి, బెడ్రూమ్స్లో కబోర్డ్స్ కానివ్వండి, ఇలా ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి the best quality use చేసి మనకి ఇస్తున్నారు వీళ్ళు. ఎవ్రీథింగ్ టైల్స్ కానివ్వండి, యూటిలిటీ ఏరియా కానివ్వండి. చాలా మందికి ఇంకొకటి మన వాళ్ళకి లో రూఫ్ అంటే చాలా మందికి అర్థం కాదనుకుంటా మేబీ. మన ఓల్డ్ డేస్ లో సజ్జలు అంటారు, ఇలా ఒక హౌస్ కి ఇక్కడ సజ్జలు వస్తాయి ఏమన్నా మనం ఎక్స్ట్రా లగేజ్ కానీ అవి ఏమన్నా పెట్టుకోవడానికి, సో దాన్ని లో రూఫ్ అంటారు. ఈ మధ్య కాలంలో అపార్ట్మెంట్స్ లో అవన్నీ ఎక్కడ కనిపించడం లేదు. వాళ్ళకుండే ఫర్నిచర్స్ కానీ ఇవన్నీ ఏమన్నా కూడా వాళ్ళు అక్కడక్కడే అన్ని కబోర్డ్స్ లో సర్దుతున్నారు. బట్ ఇక్కడ అలా కాకుండా మనకి ఇంకేమైనా ఎక్స్ట్రా సామాన్ కానీ వేస్టేజ్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా వీళ్ళు రెండు లో రూఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అదే విధంగా మన విండోస్ కి వాటికి వస్తే కూడా ఈ మధ్య నార్మల్ అందరు పీవీసీ విండోస్ ఇలాంటివి ఇస్తున్నారు కానీ గ్రానైట్ ఎక్కడ కూడా యూజ్ చేయడం లేదు. సో వీళ్ళు గ్రానైట్ తోని అన్ని విండోస్ కూడా ఇవ్వడం జరిగింది. సో చాలా తక్కువ బడ్జెట్ లో రీజనబుల్ ప్రైస్ లో సామాన్యులు కూడా బేర్ చేయగలరు అనే దాంట్లో వీళ్ళు ఎట్లాంటి కొద్దో గొప్ప లాభాపేక్ష అనే ఆశించి ఇంత బెస్ట్ అపార్ట్మెంట్స్ మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఉమ్మడి కరీంనగర్ ప్రాంత ప్రజలు ఎవరైనా ఇక్కడ లొకాలిటీ ఉండే వాళ్ళు కానివ్వండి, ఉమ్మడి కరీంనగర్ ప్రాంత ప్రజలు ఎవరైనా కూడా మీకు ఒక ఓన్ హౌస్ కావాలి, మంచి హౌస్ కావాలి అంటే సో తప్పకుండా ఎవరైనా ఆ, మీరు కన్సల్ట్ అవ్వాలంటే శ్రీ సాయి నివాస్ని తప్పకుండా కన్సల్ట్ అవ్వండి. ఆ, Brindavan colony road number two near DMart దగ్గర ఉంటుంది, ఆరేపల్లి. సో ఈ అవకాశాన్ని తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రేమ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.